ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మనం శ్రీ మహాకవి వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణంను పారాయణం చేస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు అయోధ్యాకాండంలో ఉన్నాము. శ్రీరాముడు సీతాదేవికి మందాకిని నదీ తీరముల మనోహర దృశ్యములను చక్కగా వివరించుట, అదేవిధంగా అడవి మృగముల అలజడులను చూచిన శ్రీరాముడు అందులో కారణం తెలుసుకొనమని లక్ష్మణును ఆదేశించుట. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షేమ అమృతాత్. కోసల ప్రభు అయిన శ్రీరాముడు సీతాదేవితో కూడి చిత్రకూటము నుండి మరలెను. క్రమముగా ఆ మహాపురుషుడు మందాకిని తీరమునకు చేరి పవిత్ర జలములతో మనోజ్ఞముగానున్న ఆ నదిని ఆమెకు చూపించెను. కమలాక్షుడైన శ్రీరాముడు నిండు పున్నమి నాటి చంద్రుని వలె ఆహ్లాదకరమైన ముఖము గలది ఒప్పుల కుప్ప అయిన విదేహ రాజ కుమార్యగు సీతాదేవితో ఇట్లు అనెను. ఓ సీత, రమ్యమైన ఈ మందాకి నదిని దర్శింపుము. ఈ నదీ తీరములు చిత్ర విచిత్రములైన ఇసుక తిన్నెలతో అలరారుచున్నవి. ఇందు హంసలు బెగ్గురు పక్షులు విహరించుచున్నవి. ఇందలి కమలముల శోభలు అపూర్వములు. తీరముల యందలి నానావిధముల వృక్షములు పువ్వులతో పండ్లతో విరాజిల్లుచు నదికే వన్నె తెచ్చుచున్నవి. కుబేరుని యొక్క సౌగంధిక సరస్సు వలె వెలుగులను విరజిమ్ముచున్నది. ఈ నదీ జలములు నిర్మలములు, మధురములు, తీరములు రమణీయములు. లేళ్ల గుంపులు వచ్చి ఈ మధుర జలములను తనివితీర త్రాగి మిగులు ఆనందించుచున్నవి. అవి నీళ్లలోకి దిగినప్పుడు జలములు కుంకుమ రంగునకు మారుచున్నవి. ఈ దృశ్యములన్నీ నాకు ముచ్చట గొలుపుచున్నవి. ఓ ప్రాణేశ్వరి, శ్రేష్టములైన నారచీరలను ధరించి జడలను జింక చర్మములను దాల్చిన ఋషీశ్వరులు తమ నియమములను అనుసరించి తగిన కాలమునందు ఈ మందాకిని నదిలో మునకలు వేయుచుందురు. ఓ విశాలాక్షి, మరికొంతమంది మునులు తీవ్రమైన నియమములను పాటించుచు భుజములను పైకెత్తి దీక్షతో సూర్య భగవాన్ని ఉపాసించుచుందురు. గిరిపై గల చెట్ల కొమ్మలు గాలికి అతివేగము అటు ఇటు ఊగుచున్నవి. ఆ వృక్షముల పువ్వులు ఆకులు నదికి ఇరువైపులా రాలుచున్నవి. ఈ స్థితిలో పర్వతమే నృత్యం చేయుచున్నదా అన్నట్లు తోచుచున్నది. ఓ జానకి, మనోహరమైన ఈ నదీ దృశ్యములను చూడము. కొన్ని తావులయందు జలములు స్వచ్ఛములై మనుల వలె బాసిల్లుచున్నవి. కొన్ని ప్రదేశములయందు ఎత్తైన ఇసుక తిన్నెలు కనులకు ఇంపుకొల్పుచున్నవి. కొన్ని చోట్ల సిద్ధపురుషులు గుంపులు గుంపులుగా చేరి స్నానములను గావించుచున్నారు. ఓ వైదేహి, అటు చూడుము. గాలికి వృక్షముల నుండి రాలిపడిన కొన్ని పువ్వులు నది యొక్క రెండు తీరముల యందు వ్యాపించుచున్నవి. మరికొన్ని పుష్పములు నీటిలో పడి తేలియాడుచున్నవి.
ఓ కళ్యాణి, చక్రవాక పక్షులు ఆడు మగ పక్షులు పరస్పర పరస్పర అనురాగములను ప్రకటించుకొనుచు మధురముగా కలరవములను గావించుచు నదీ తీరము యందుగల పుష్పరాశులపైకి చేరుచున్నవి. ఓ నిర్మల స్వభావురాల, నీవు నా ప్రక్కనే యుండుట వలన చిత్రకూట పర్వతమునందలి మధుర దృశ్యములు, మందాకిని తీరమునందలి రమ్య ప్రదేశములు అయోధ్యాపురము కంటే అధికముగా నన్ను అలరింపచేయుచున్నవి. ఓ రమణి, జితేంద్రియులు, పుణ్యాత్ములు, తపస్సంపన్నులు అయిన సిద్ధపురుషులు ఈ నదీ జలముల యందు స్నానములను ఆచరించుచుండుటచే ఇవి మిగులు పునీతములైనవి. కనుక నీవు నాతో కూడి ఈ పవిత్ర జలములలో స్నానమాచరింపుము. ఓ సుందరి, నీవు నీ సఖీమణులతో క్రీడించుచున్నట్లుగానే ఎర్రని తెల్లని పద్మములను ఈ మందాకిని నదీ జలములలో ముంచుచు జలక్రీడలు సల్పుము. ఓ వనిత, ఈ వనమునందు సంచరించు జంతువులను పురజనులను వలె భావింపుము. ఈ చిత్రకూట పర్వతమును అయోధ్యగా తలంపుము. ఈ మందాకి నదిని సరయూ నదిగా చూచుకొనుము. ఓ వైదేహి, ధర్మాత్ముడైన లక్ష్మణుడు నా కనుసన్నలలో మెలుగుచు సేవలు ఉనర్చుచున్నాడు. నీవు నాకు అనుకూలవతివైన సహధర్మచారిణివి. మీరు ఇరువురు నాకు ఎంతయో ప్రీతిని గూర్చుచున్నారు. ఓ మైథిలి, నీతో కూడి త్రిసంధలయందు స్నానమాచరించుచున్నాను. కమ్మని కందమూలములను ఆరగించుచున్నాను. అందువలన అయోధ్య గాని కోసల రాజ్యము గాని నా తలంపునకే వచ్చుటలేదు. ఈ మందాకిని నది లేళ్ల గుంపుల సంచారములతో రమణీయముగా ఉన్నది. ఏనుగులు, సింహములు, వానరములు ఇందలి మధుర జలములను త్రాగుచు పరస్పర వైరములను మాని ప్రశాంతముగా జీవించుచున్నవి. చక్కగా వికసించిన పూల చెట్లతో ఈ నదీ తీరములు మిక్కిలి శోభాయమానముగా ఉన్నవి. ఈ నదీ జలములలో స్నానము చేసిన వారికి, ఈ వృక్ష ఛాయలలో విశ్రాంతి గైకొన్న వారికి శ్రమలు మటుమాయమగును, ఆనందములు పెల్లుబుకును. ఇది తథ్యము. రఘువంశవర్ధనుడైన శ్రీరాముడు ఇట్లు మందాకిని నదిని గూర్చి అనేక విధములుగా వర్ణించుచు సీత తనకు తోడుగా ఉండగా కాటుక వంటి కాంతులతో విరాజిల్లుచున్న ఆ చిత్రకూట పర్వతమునందు విహరించెను. మిథిలా నగర ప్రభువు యొక్క కూతురైన సీతాదేవికి ఆ విధముగా మందాకిని నదిని చూపించి శ్రీరామచంద్రుడు భార్యా సమేతుడై ఆ పర్వత సమతల ప్రదేశమున కూర్చుండెను. పిమ్మట అతడు తాపసులకు భోజ్యమైన ఫలమూలముల గుజ్జుతో ఆమెకు తృప్తిని గూర్చి ఇట్లు లాలింపసాగెను. ఓ ప్రాణేశ్వరి, ఈ ఫలములు మిక్కిలి పవిత్రములైనవి, మధురములైనవి. ఈ కందమూలములు అగ్నిపై చక్కగా కాచబడినవి అని ధర్మాత్ముడైన రఘునందనుడు సీతాదేవితో పలికెను.
సీతారాములు ఇరువురు ఆ పర్వత ప్రదేశమున కూర్చొని ఉండగా అచటికి చేరుతున్న భరతుని సేనల సవ్వడులను వాటి పాదముల తాకిడిచే పైకెగసిన ధూళులు ఆకాశమును తాకుచూ ఒక్కసారిగా ప్రకటితములయ్యెను. ఇంతలో ఆ మహాసేనల యొక్క కోలాహల ధ్వనులకు వనమునందలి మదపుటేనుగులు భీతిల్లినవి. అవి మిగులు వ్యాకులపడి తమ తమ గుంపులతో నలు దశలకు పరుగులు తీసినవి. అంతట శ్రీరాముడు ఆ సైన్యముల కదలికలచే ఏర్పడిన గొప్ప కలకల ధ్వనులను వినెను. మరియు అతడు భయముతో పరుగులిడుచున్న గజేంద్రములను గమనించెను. పరుగులు తీయుచున్న గజములను చూచి ఆ కోలాహల ధ్వనులను శ్రీరాముడు మహాతేజస్వియు సుమిత్రానందనుడు అగు లక్ష్మణునితో ఇట్లు నుడివెను. సుమిత్రానందనుడవైన ఓ లక్ష్మణ, ఏం ఆశ్చర్యము! మేఘ గర్జన వలె భయంకరమైన గంభీరమైన మహాధ్వని ఇచ్చటికి వినబడుతున్నది గమనింపుము. అరణ్యమునందలి ఏనుగుల గుంపులు, మహావనమునందలి అడవి దున్నపోతులు, లేళ్ల సమూహములు, సింహములు మిక్కిలి భయమునకు లోనై నలు దిశలకు అతివేగంగా పరిగెత్తుచున్నవి. ఓ సౌమిత్రి, ఎవరైనను ఒక రాజుగాని రాజకుమారుడు గాని ఈ వనమునందు వేటాడుకై వచ్చినాడా, లేదా ఏవైనా పెద్ద పులులు మొదలగు క్రూర మృగములు ఈ సమీపమున తిరుగుచున్నవా తెలుసుకొనుము. ఓ లక్ష్మణ, ఈ పర్వత ప్రదేశమునకు అలవాటు పడిన పక్షులు సైతము ఇచ్చట సంచరించుట అసాధ్యము. ఇతర క్రూర జంతువులు గాని రాజులు గాని ఇచ్చట కాలు మోపుట ఎట్లు సంభవము? కనుక ఆ విషయములన్నింటినీ యథార్థముగా పూర్తిగా వెంటనే తెలుసుకొనుము. శ్రీరాముని ఆజ్ఞానుసారము ఆ లక్ష్మణుడు వెంటనే బాగా పుష్పించియున్న ఒక మద్ది చెట్టు పైకి ఎక్కెను. అన్ని దిక్కులను పరిశీలించుచు ప్రత్యేకముగా తూర్పు దిశ వైపు పరికించి చూచెను. పిదప అతడు ఉత్తర దిశయందు తన దృష్టిని నిలిపి చూడగా ఆయనకు ఒక మహాసేన కనిపించెను. అది రథాశ్వ గజ బలములతో నిండియుండెను. ఇంకను సర్వసన్నద్ధములైన కాల్బలములను అందు గోచరించెను. వెంటనే అతడు చతురంగ బలములతో కూడిన ఆ సేనను గూర్చి, రథములపై ఎగురుచున్న ధ్వజ పతాకములను గూర్చి శ్రీరామునకు సూచన ప్రాయముగా తెలిపి అనంతరము ఇట్లు వివరింపవడంగెను. అన్న శ్రీరామ, నిత్యాగ్ని హోత్రములను చల్లార్చుము. హోమ ధూమముల జాడలను బట్టి శత్రుసేనలిచ్చటికి రావచ్చును. వదినయగు సీతాదేవిని ఒక సురక్షితమైన గుహలో భద్రముగా ఉంచుము. వింటినారిని సంధింపుము. ధనుర్బాణములతో కవచధారివై సిద్ధముగా ఉండుము. అంతటా నరశ్రేష్ఠుడైన శ్రీరాముడు లక్ష్మణునితో, ఓ సౌమిత్రి, ఆ సేన ఎవరిదో ఏమో బాగా పరిశీలించి గుర్తింపుమని పలికెను. శ్రీరాముడు ఇట్లు పలికిన పిమ్మట లక్ష్మణుడు మిగులు కోపోద్రిక్తుడై అగ్నివలే మండిపడుచు ఆ సేనను దహించి వేయుచున్నాడా అన్నట్లు చూచుచు అన్నతో ఇట్లు అనెను.
ఈ సేన క్రూరాత్మురాలైన కైకేయి యొక్క సుతుడగు భరతునిదే. అతడు అయోధ్యలో రాజ్యాభిషిక్తుడై తన రాజ్యాధికారమును నిష్కంటక మొనర్చుటకై జ్ఞాతులమైన మనలను చంపుటకై ఇటు వచ్చుచున్నాడు. ఇదిగో సేనకు ముందు భాగమున శోభా సంపన్నమగు బలమైన మ్రానుగల ఒక కోవిదార వృక్షం కనబడుచున్నది. దాని సమీపమున గల రథముపై కోవిదార వృక్ష చిహ్నములు గల ధ్వజము శోభిల్లుచున్నది. ఇదిగో త్వరగా పరుగెత్తగల గుర్రములనెక్కి అశ్వికులు ఇటు వచ్చుచున్నారు. అట్లే మదపుటేనుగులను అధిరోహించి గజయోధులను ఉత్సాహంతో ఇటే వచ్చుచున్నారు. మహావీరుడవైన ఓ అన్న, మనము ధనుర్ధారులమై పర్వత శిఖరమీదికి చేరుదము, లేదా కవచములను అస్త్రశస్త్రములను ధరించి సర్వసన్నద్ధులమై ఇచ్చటనే ఉందుము. ఓ సోదరా, యుద్ధరంగమున ఈ కోవిదార ధ్వజము మన వశమగునా? అట్లే నీకు సీతాదేవికి నాకు ఇట్టి మహా కష్టములను తెచ్చిపెట్టిన భరతుణ్ణి చూడగలమా? ఓ రఘునందన, ఇతని మూలమునే కదా నీవు రాజ్యాధికారమును శాశ్వతంగా కోల్పోవడం జరిగినది. అట్టి శత్రువైన భరతుడు ఇప్పుడు మన చేజిక్కినాడు. ఇంకా నా చేతిలో అతనికి చావు తప్పదు. ఓ రఘువీర, భరతుణ్ణి చంపుట దోషముగా నేను తలంపను. ఎందుకంటే ఇదివరలో మహా అపకారం చేసిన వారిని వధించుట అధర్మం కదా. ఓ రఘువీర, భరతుడు లోగడ మనకు తీరని అపకారం చేసినవాడు. కావున అతనిని చంపి నీవు సమస్త కోసల రాజ్యమును ఏలుకొనుము. ఏనుగు బారిన పడి నేల గూలిన చెట్టు వలె నేడు యుద్ధరంగమున భరతుడు నా చేతిలో హతుడగుట తథ్యము. అట్లే మృతుడైన కుమారుని చూచి అంతులేని రాజకాంక్షగల కైకేయి క్రుల్లి క్రుల్లి ఏడ్చును. నేడే కైకేయిని ఆమెతో అనుబంధము గల మంతరాదులను అందరినీ వధించి తీరేదెను. ఆమె కారణంగా ఎంతయు కలుషితమైన ఈ భూమండలమునకు పాపవిముక్తి కలిగించెదను. గౌరవమునిచ్చేటివాడా శ్రీరామ, నేటి వరకు ఎన్నో అవమానములను భరించితిమి. నాలో రగులుకొనుచున్న కోపాగ్నిని అదుపు చేసుకొనుచూ వచ్చి తిని. ఇక ఊరుకున్నచో లాభము లేదు. అగ్నిచే ఎండుగడ్డి వలె నా కోపాగ్నిచే ఈ శత్రు సైన్యమును భస్మమునర్చెదను. నేడు శత్రు శరీరములను నా వాడి బాణములచే చీల్చి వైచి ఈ చిత్రకూట కాననమున రక్తసిక్తమునర్చెదను. నేడు ఏనుగుల కుంభస్థలములను గుర్రముల గుండెలను నా నిశిత బాణములచే చీల్చి చెండాడెదను. కాల్బలములను హతమార్చెదను. ఆ మాంసఖండములను పెద్ద పులులు మున్న క్రూర జంతువులు లాయుకొని పోవుగాక. ఇచ్చట జరుగుతున్న యుద్ధమున సైన్యములతో కూడా భరతుణ్ణి వధించి నా ధనుర్బాణముల రుణమును తీర్చుకొందును, ఇందు సందేహము లేదు.
తర్వాతి భాగంలో భరతుని ఎడ కుపితుడై ఉన్న లక్ష్మణుని శ్రీరాముడు చల్లబరచుట చాలా అద్భుతమైన దివ్యమైన ఘట్టాలు ఇవి. చాలా చాలా మన కుటుంబాల్లో ఉపయోగపడే ఘట్టాలు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.